హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Sridevi vlogs. ఈరోజు అయితే మట్టుకు పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే గోంగూర కర్రీ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. దీన్ని తయారు చేసే విధానంలోకి మనం వెళ్ళిపోవచ్చు, పదండి మరి. ఫ్రెండ్స్, ఈరోజు నేను గోంగూర కర్రీ చూపించబోతున్నాను కదా. దానికి నేను ఐదు కట్టలు గోంగూర తీసుకున్నాను. అవి సన్నంగానే ఇచ్చారు మార్కెట్లో కట్టలు, ఒక ఐదు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా ఇలా కడుక్కొని ఇలాగా స్టేనర్లో నీళ్ళు పోయేదాకా ఇలా పెట్టేసుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు కూడా చూపిస్తున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ, కొంత కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు. తర్వాత పచ్చెనపప్పు మినపప్పు కూడా వేసుకుంటాం, అది పోపుల్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కల కింద. రెండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ ఒలుచుకొని ఇవి బాగా దంచేసుకుందాం ఫ్రెండ్స్, కచ్చాపచ్చాగా. నేనైతే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే మీకు చూపించాను కదా, ఒక వెల్లుల్లిపాయి, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర కచ్చాపచ్చిగా దంచేసుకున్నాను. ఇలాంటి దాంట్లోనే మీరు మిక్సీలో అయినా కచ్చాపచ్చిగా వేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసే విధానంలోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులోని వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ బద్దమినపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఏమో ఆవాలు. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకుందాం. మీకు ఇందాక చూపించాను కదా నాలుగు ఎండుమిరపకాయలు, అవి కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. బాగా కలుపుకుందాం పోపు అంతా కూడా. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఇది బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఎర్రగా వచ్చినంత వరకు వేపుకోవాలి ఉల్లిపాయల్ని. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. నేను చేసిన ప్రతి ఐటెం కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పూర్తిగా చూడండి, మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన ప్రతి కూర, మీకు చూపించిన ప్రతి వీడియో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేగాయి కదా ఫ్రెండ్స్. ఇందాక మనం దంచి పెట్టుకున్నాం కదా పక్కన వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అది వేసేసుకుందాము.
ఇప్పుడు కొంచెం అది కూడా వేపుకుందాం కలిపి. కొంచెం పచ్చివాసన పోయేదాకా కొంచెం కలుపుకుందాం. ఈ కర్రీ మీరు రెడీ చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి క్యారేజీలో కావచ్చు, మనమైనా నోరు బాగాలేనప్పుడు అసలు అప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది తినడానికి. కొంచెం అన్నం తినేవారు గోంగూర కదా అసలు ఎక్కువ అన్నం తింటారు. ఇప్పుడు ఇందులోనే కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకుందాం. ఒక ట్రిప్ మనం వేసినప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఆ పోపు అంతా అంతా వేసినప్పుడు కలలే కలపలేం కాబట్టి. మళ్ళీ మొత్తం ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసేసుకుందాం. గోంగూర అయితే మొత్తం వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. రెండు నిమిషాలు అయిపోయింది. ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకున్నాను ఫ్రెండ్స్. మనం చూసారా, మూత పెడితే ఆకు మగ్గడానికి మాత్రమే మూత పెడతాము. ఇప్పుడు చూసారా ఎంత దగ్గరికి అయిపోయిందో కలిపితే. ఇంకా కొంచెం నూనె తేలేదాకా మనం కలుపుకోవాలి. ఇంక ఇందులో మనము నీ వాటర్ ఏమి వేయవసరం లేదు ఫ్రెండ్స్, ఇలా ఆయిల్లోనే బాగా మగ్గిపోద్ది. ఇప్పుడు మనము తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ కారం. కారం మనం తగినంత వేసుకోవచ్చు. ఇందాకలైతే మనం ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు రెండు దంచి వేసుకున్నాం కాబట్టి నేనైతే హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది ఐదు కట్లకు మాత్రమే నేను గోంగూర కర్రీ చూపించబోతున్నాను. మీకు తగినంత మీరు వేసుకోవచ్చు మీ కారాన్ని బట్టి. తగినంత సాల్ట్. ఒకసారి ఇది బాగా కలుపుకుందాం. బాగా అయితే కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కొంచెం ఆకులు ఆకుల కింద అక్కడక్కడ ఉంటుంది కానీ కానీ టేస్ట్ అయితే మటుకు చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక రెండు నిమిషాలు ఆయిల్ కొంచెం కనిపించేదాకా వేపుకుందాము. ఇది మనం అలా కలుపుతూ ఉండగానే మనం ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ కారం సరిపోయిన సరిపోకపోతే మరి కొంచెం వేసుకుందాం. మాకైతే కరెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్ నేను వేసినవన్నీ కూడా. నేనని ఇది అలా కలుపుతుండగానే గరిటతో అలా మెదిపితే నలిగిపోద్ది ఫ్రెండ్స్. ఆకుకూర కదా, మెత్తగా అయిపోద్ది. అక్కడక్కడ మనకి ఆకులు తగిలితేనే ఇంకా ఈ కర్రీకి బాగుంటుంది మనం అన్నం తిన్నప్పుడు. ఎంతో టేస్టీ టేస్టీ గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.